Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భరతమాత గన్న ముద్దుబిడ్డ, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్, ఆర్థిక శాఖ కార్యదర్శి, సలహాదారుడు, ఫైనాన్స్ మినిస్టర్ మాజీ మరియు దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్. నిజంగా దార్శనికుడు, దేశభక్తి, నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉన్నా కూడా, తన చేతులు కట్టివేసి ఉన్నా కూడా ఎప్పుడు కూడా రాజధర్మాన్ని పాటించినటువంటి గొప్ప వ్యక్తి. రాజధర్మము అంటే ఇక్కడ అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పినట్టుగా అన్ని వర్గాలను, అన్ని రంగాలకు చెందిన ప్రజలను సమదృష్టితో చూడడము. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, తరతమ భేదాలు లేకుండా తనల్ని వ్యతిరేకించే వారిని కూడా సమదృష్టితో చూడడమే రాజధర్మం. అలాంటి రాజధర్మాన్ని పాటించిన వ్యక్తి గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్, మన మాజీ ప్రధానమంత్రి. ఈ మధ్య దివంగతుడు కావడం మన అందరము విచారపడవలసినటువంటి విషయం. అయితే చంద్రబాబు నాయుడు గారికి ప్రాణరక్షణ కల్పించిన మన్మోహన్ సింగ్ యొక్క ఉదంతం గురించి మీతో చర్చిద్దాము అన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఏంటి, మన్మోహన్ సింగ్ గారేంటి, ప్రాణరక్షణ కల్పించడం ఏంటి అన్న ఆలోచన మీకు రావచ్చు. కొంత పూర్వరంగంలోకి పోదాం. చంద్రబాబు నాయుడు అప్పటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత. అసలు తెలుగుదేశం పార్టీయే యొక్క ముఖ్య సిద్ధాంతమే కాంగ్రెస్ను వ్యతిరేకించడం మనందరికీ తెలుసు. ఆ రకంగా మన్మోహన్ సింగ్ ఏమో కాంగ్రెస్ పార్టీ, కానీ మన్మోహన్ సింగ్ గొప్పతనము మీరు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆయన రాజధర్మాన్ని పాటించిన అంశం ఏంటంటే, కొంత పూర్వరంగానికి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది 2003 అక్టోబర్ 1వ తారీఖు. చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. తిరుపతిలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేసుకుని తిరుమల దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. పట్టు వస్త్రాలను సమర్పించాలన్న ఉద్దేశంతో తిరుమలకు ప్రయాణమయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. అలిపిరి గేట్ వద్ద అంతకుముందే కాచుకుని కూర్చున్నారు నక్సలైట్స్. అప్పటి పీపుల్స్ వార్ ఏ విధంగానైనా చంద్రబాబు నాయుడును చంపాలా అన్న ఉద్దేశము వాళ్లకు, హత్య చేయాలి. ల్యాండ్ మైన్స్ని అమర్చి ఉన్నారు. చంద్రబాబు నాయుడు యొక్క కదలికలు మొత్తం మీద ఏదో రకంగా ప్రభుత్వం నుంచి లీక్ అయ్యాయి నక్సలైట్స్కి. ల్యాండ్ మైన్స్ని అమర్చారు.
వాళ్లకు తెలుసు Chandrababu Naidu car bullet proof car, ఈ ల్యాండ్ మైన్స్ని ఎట్లాగైనా తట్టుకుంటుంది అన్న ఉద్దేశంతో మోస్ట్ పవర్ఫుల్ ల్యాండ్ మైన్స్ అవేంటంటే క్లేమోర్ ల్యాండ్ మైన్స్ అన్నవి పవర్ఫుల్ ల్యాండ్ మైన్స్. వాటి నుంచి తప్పించుకోవడము 100కి 100 పాళ్ళు అసాధ్యం. వాటిని అమర్చారు. ఈ ల్యాండ్ మైన్స్ని నేరుగా చైనా నుంచి తెప్పించారట పీపుల్స్ వార్ వర్గం వారు, చంద్రబాబు నాయుడును టార్గెట్ చేయడానికే. అయితే వెనక ముందు కాన్వాయ్ ఉంది, కరెక్ట్గా ఈ నక్సలైట్స్ వాటిని పేల్చారు, కార్ పైన దాడి జరిగింది. చంద్రబాబు నాయుడు గారి బుల్లెట్ ప్రూఫ్ కారు, వెనక కారు, ముందర కారు పేలిపోయాయి. భయంకరమైన శబ్దం వచ్చింది. సుమారుగా 200 మీటర్ల వరకు దుమ్ము ధూళి పేరుకుందట. 2 కిలోమీటర్ల వరకు ఆ శబ్దం వినిపించింది. చంద్రబాబు నాయుడు గారి కారు కూడా పైకి లేచి ఒక రాయిని తగిలి బోర్లబడ్డది. అయితే 2-3 నిమిషాలు ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడో ఎవరికి కూడా అర్థం కాలేదు. లాస్ట్కు ఒక మహిళా కానిస్టేబుల్ చంద్రబాబు నాయుడు గారిని కనుగొని బయటకు తీశారు. ఇప్పటికే ఆయన అన్కాన్షియస్లో ఉన్నాడు. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు. మెలకువ వచ్చింది, ట్రీట్మెంట్ అయింది. అతనితో పాటుగా ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేస్, పోలీసులు అందరూ కూడా గాయాల పాలు అయ్యారు. కానీ చంద్రబాబు నాయుడు కోలుకున్నాడు. తీవ్రమైన గాయాలేమీ ఆయనకు కాలేదు. ఒక రకంగా ఏడుకొండల ఎంకన్ననే చంద్రబాబు నాయుడుని ఆయన టీంని కాపాడారు. సరే, ఏదో ఒక రకంగా పులి నోట్లో తలబెట్టి బయటికి వచ్చినంత పని జరిగింది చంద్రబాబు నాయుడు విషయంలో. ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు బాల్ బాల్ బచగయా. మనం కాదు, ఆయనే అంటాడు, ఇది అద్భుతం, మహా అద్భుతం, ఈ ప్రమాదం నుంచి నేను బ్రతికి బట్టగట్టడం. సరే, సింపతి వేవ్ ఎట్లాగో ఉంటుంది. ముందస్తు ఎన్నికలకు పోయారు ఒక సంవత్సరం చంద్రబాబు నాయుడు ఒత్తిడి మేరకు. కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది కేంద్రంలో కూడా, అట్లాగే రాష్ట్రంలో కూడా. చంద్రబాబు నాయుడు తాను ఊహించినట్టుగా జరగలేదు, ఎన్నికల్లో ఓడిపోయాడు. అంటే అధికారంలోకి రాలేదు, రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఇక రాజశేఖర రెడ్డి పాలన గురించి చెప్పనవసరం లేదు. చంద్రబాబు నాయుడు భద్రతను తొలగించారు. ఒక మాజీ ముఖ్యమంత్రికి ఉన్న భద్రతను మాత్రమే కల్పించారు. అయితే ప్రమాదం కాగానే అప్పట్లో ఎస్పీజీ కమాండోస్తో, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్తో సెక్యూరిటీ కల్పించారు. నిజంగా he deserves it, ఆయన అర్హుడు దానికి. అట్లాంటి ప్రయత్నం మళ్ళీ ఒకసారి జరిగితే ఆయన బతికేవాడు కాదు.
కానీ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఆ స్పెషల్ గ్రూప్ ఎస్పీజీ భద్రతను తొలగించి మామూలుగా మాజీ ముఖ్యమంత్రి కల్పించే భద్రతను కల్పించారు. టీడీపీ చంద్రబాబు నాయుడు అప్పటి ముఖ్యమంత్రికి, హోంశాఖ మంత్రికి, అట్లాగే డీజీపీకి, కమిషనర్కి, గవర్నర్కి అందరికీ కూడా లేఖలు రాసింది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చంద్రబాబు నాయుడు పైన హత్య జరిగే అవకాశం ఉంది, తప్పనిసరిగా వాళ్ళు పగ తీర్చుకుంటారు, మీరు భద్రత కల్పించండి, ఎస్పీజీది మళ్ళీ రిస్టోర్ చేయండి అంటే రాజశేఖర రెడ్డి వినేవాడా? కాదు. అయితే ఈ విషయాన్ని అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన్మోహన్ సింగ్ గారి దృష్టికి తీసుకెళ్ళాడు. అంటే 2004లో మన్మోహన్ సింగ్ భారత ప్రధానమంత్రి. ఇక్కడే నిజంగా ఆయన యొక్క విఘ్నత మనం గమనించాలి మన్మోహన్ సింగ్ గారిది. ఆయన, అయ్యా నాకు కల్పించిన ఎస్పీజీ భద్రతను రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది, పరిస్థితి ఏమో బాగాలేదు, మళ్ళా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, నక్సలైట్స్ మళ్ళీ అటాక్ చేసే అవకాశం ఉంది, మీరు నాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి ఒక దరఖాస్తు పెట్టుకున్నాడు. మన్మోహన్ సింగ్ కావాలంటే మిన్నకుండా ఊరుకుని ఉండవచ్చును, కానీ అలా కాదు, రాజధర్మాన్ని పాటించాడు కాబట్టి ఆయన గొప్ప వ్యక్తి అయ్యాడు. వెంటనే ఎస్పీజీ ప్రొటెక్షన్ని చంద్రబాబు నాయుడుకు కల్పించాడు. ఆ విషయాన్ని నేరుగా చంద్రబాబు నాయుడుయే అట్లాగే ఆయన కొడుకు లోకేషే మన్మోహన్ సింగ్ యొక్క గొప్పతనాన్ని మాట్లాడుతూ, ఆయన యొక్క గొప్పతనాన్ని చెబుతూ, చంద్రబాబు నాయుడు మన్మోహన్ సింగ్ గారు నాకు ఎస్పీజీ రక్షణను రిస్టోర్ చేశాడు, ఆయనకు నేను రుణపడి ఉంటాను అని చెప్పడము జరిగింది. నిజంగా మన్మోహన్ సింగ్ చాలా గొప్ప వ్యక్తి. ఆయన మరణం అంటే 92 ఏళ్ళు ఒక రకంగా పూర్ణాయుష్కుడు, విచారకరం. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ జెన్యున్గా ఉంటే మీకు నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Kaparthi Manogatamని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అట్లాగే నన్ను, మా టీంని ఎంకరేజ్ చేయండి. జై హింద్.